శ్రమ విషయంలో కొన్ని విషయాలు చక్కగా తెలియచేస్తారు. మన జీవితంలో కొన్ని కొన్ని శ్రమలు వస్తూ ఉంటాయి. చూడండి, కీర్తన 34లో నుంచి 17వ వచనం ఒకసారి చదవండి. నీతిమంతులు మొర్రపెట్టగా యెహోవా ఆలకించును, వారి శ్రమలన్నింటిలోంచి వారిని విడిపించును. విరిగిన హృదయం గల వారికి యెహోవా ఆసన్నుడు, నలిగిన మనసు గల వారిని ఆయన రక్షించును. ఆమేన్ చెప్పండి. హల్లెలూయా, హల్లెలూయా. నీతిమంతులు మొర్రపెట్టగా యెహోవా ఏం చేస్తాడండి? ఆలకిస్తాడు. వారికి శ్రమలో నుండి వారిని ఏం చేస్తాడు తెలుసా? విడిపిస్తాడు. నీతిమంతులు మొర్రపెట్టినప్పుడు ఎవరు ఆలకిస్తారంట చెప్పండి? దేవుడు ఆలకించును, వారి శ్రమలన్నిటిలోంచి వారిని విడిపించును. అలాగే విరిగిన మనసు గల వారికి యెహోవా ఆసన్నుడు. అంటే ఏంటి ఏమండి? సమీపముగా ఉంటాడు. నువ్వు దుఃఖపడేటప్పుడు, బాధపడేటప్పుడు దేవుడు ఎప్పుడు నీకు సమీపంగానే ఉంటాడు. ఆమేన్. ఎందుకో తెలుసా? ఇప్పుడు మన రూతమ్మ గారు చెప్పిన మాట ఇందాక విన్నప్పుడు నాకు చాలా బాధ అనిపించింది. నిజమండి, ఒక్కొక్కసారి ఎవరు లేకపోయినా, ఎవరి మాట సహాయం లేకపోయినా అది వర్ణించలేని దుఃఖం. అది నిజం. ఎప్పుడు ఒకరికి ఒకరు మాట సహాయం అనేది ఉండాలనే దేవుడు ఏదెను తోటలో ఆదామును చూసి అందరికీ సాటైన సహాయం ఉంది కానీ ఆదాముకు మాత్రం లేదని దేవుడు అనుకున్నాడా లేదా? ఎందుకు అనుకున్నాడు? ఎందుకు అనుకున్నాడంటే అక్కడున్న జంతువులు ఏదైతే ఉన్నాయో అన్నీ ఒకటితో ఒకటి మాట్లాడుకోగలుగుతున్నాయి వాటి భాషలో. కానీ ఆదాము అన్నిటితో మాట్లాడుతున్నాడు. కానీ ఆదాముతో మాట్లాడేవారు దేవుడు తప్ప ఇంకెవరు లేరు అక్కడ. ఆదాము దేవునితో మాట్లాడుతున్నాడంటే దేవుడు వచ్చినప్పుడే మాట్లాడుతున్నాడు, అంతేనండి. దేవుడు ఆదాము దగ్గరికి వచ్చి ఆదాము అని పిలిస్తే చెప్పండి ప్రభువా అని మాట్లాడుతాం తప్ప ఆదాముకి ఇంకేమీ తెలియదు. కాబట్టి దేవుడు దానిని చూసి అన్ని విషయాలలోనూ అందరికీ సాటైన సహాయం ఉంది, అంటే అన్ని జంతువులకి సహాయం ఉంది, కానీ ఆదాముకి ఏ విధమైన సహాయం లేదు అని గ్రహించాడు. కాబట్టి ఆదాముకు అక్కడ గాఢ నిద్ర కలుగు చేశాడని, అక్కడ పక్కటి ఎముకను తీశాడని, స్త్రీని తయారు చేశాడని, తీసుకొచ్చి ఆదాముకి ఇచ్చాడని మనం చదువుతాం. ఎందుకంటే ఒంటరిగా ఉండకూడదనే ఉద్దేశము ఆయనకుంది. ఎందుకంటే ఆయన ఒంటరిగా ఒకవేళ ఉంటేనే చేసే పనిని బట్టి ఒకవేళ వాళ్ళిద్దరు కలిసి ఇంకా బలంగా చేస్తారు పని అని దేవుడు ఉద్దేశం. ఆమేన్, హల్లెలూయా. వారిద్దరూ బాగా ఇంకా బలంగా కలిశారనుకోండి, ఇంకా బలంగా పని చేస్తారు కదా. ఇప్పుడు ఇక్కడ కూర్చున్న మనము కుటుంబం అందరూ కలిసి పని చేస్తాం అనుకోండి, ఇంకా బలంగా ఉంటుందండి. ఆమేన్. ఇప్పుడు ఒక తాడును మనం తెంపగలమేమో, కానీ ఒక 2, 3, 4 తాళ్ళు పెట్టామనుకోండి, దాన్ని తెంపడం కష్టమా కాదా?
నువ్వు ఒక్కదానివే ప్రార్థన చేస్తే, నువ్వు ఒక్కడవే ప్రార్థన చేస్తే కుటుంబం అందరూ కలిసి ప్రార్థించినట్టు కాదుగా. కాబట్టి దానికి అంత బలము ఉండదు, ఆలస్యం అవుతుంది. అందుకే అదే ఒకవేళ కలిసి ప్రార్థిస్తే చెప్పండి, అన్ని తాళ్ళు కలిపి పెట్టి తెంపినట్లు ఉంటుంది సాతానుగాడికి. హల్లెలూయా. కాబట్టి వాడు తెంపటము వాడికి అసాధ్యము. ఆమేన్, హల్లెలూయా. కాబట్టి దేవుడు ఏం చేశాడంటే నీకు ఒక సాటైన సహాయం కావాలని తీసుకొచ్చి ఇచ్చాడు. వారు కలిసి పని చేస్తారు అనుకుంటే వారు కలిసి పని చేయలేదు, కానీ ఏమైంది? శోధింపబడ్డారు. హల్లెలూయా. ఎందుకో తెలుసా? ఒకరికి ఒకరు పడకే ఇక్కడ శోధింపబడ్డారు. ఇద్దరు కలిసి ప్రయాణం చేసి, ఇద్దరు కలిసి ఏదెను తోటలో తిరుగుతూ, ఇద్దరు భూమిని సేదపరుచుతూ, ఇద్దరు మాట మీద నిలబడుతూ, ఇద్దరు కలిసి ఉంటూ, ఒకవేళ ఉండి ఉంటే ఆ సాతాను వాళ్ళని మోసపుచ్చుటకు సమయము దొరుకుండేది కాదండి. భార్య భర్త ఎప్పుడు కూడా సాతానుడుకు సమయమును ఇవ్వకూడదు. హల్లెలూయా. ఇప్పుడు బైబిల్లో సూటిగా ఒక మాట ఉంటుంది, ఏంటో తెలుసా? వారు ఇరుగురు ఎప్పుడు ఎడబాయాలని చెప్పాడు దేవుడు. ఆమేన్. వారు ఇరుగురు ప్రార్థించినప్పుడు మాత్రమే ఎడబాసి బ్రతకాలి. ఉన్న సమయంలో ఎప్పుడు వారి కలిసి ఉండాలి. అలా లేని ఏడుల అపవాది మీ జీవితంలోకి వచ్చి మిమ్మల్ని ఏం చేస్తాడు? వాడు శోధిస్తాడని వాక్యం అంటుంది. కాబట్టి ఇలాంటి పరిస్థితుల్లోనేనండి, ఒకవేళ నువ్వు నిజంగా ఒంటరి వాడివైతే, నిజంగా ఒంటరి దానివైతే, ఒకవేళ నీకు సాటిన సహాయం ఉండి కూడా ఒకవేళ నువ్వు నెగ్గలేకపోతే, సాధించలేకపోతా ఉంటే నువ్వు చేయాల్సింది ఒంటరి జీవితమైనా పర్వాలేదు, పోరాడవు. ఆమేన్. ఏం చేయాలి? పోరాడాలి. ఎందుకంటే ఆదాము ఒంటరిగా ఉన్నంత వరకు పోరాడాడు, ఏం విడిచిపెట్టలేదు, పోరాడాడు. అలాగే అనుకో, పోరాడు, ప్రయాసపడు, కన్నీళ్ళు విడువు, ఏడువు దేవుడి సన్నిధిలో ఏడ్చి, ప్రభువా ఈ పరిస్థితికి కారణం అని అడిగితే వెంటనే దానికి నీకు సమాధానం ఇస్తాడండి. ఎందుకంటే ఆయన ఇరిగిన మనసు గల వారికి ఎలాగున్నాడో తెలుసా? ఆసన్నుడు. అంటే ఆయన నీ దగ్గర నిలిచి ఉన్నాడు. ఆమేన్ చెప్పండి. ఏమేన్. ఎలా ఉన్నాడు చెప్పాలి? ఆయన మన దగ్గర నిలిచి ఉన్నాడు. ఆయన మనలను రక్షించును అని వాక్యం అంటుంది. ఆమేన్. ఆయన మనల్ని రక్షిస్తాడు, ఎందుకంటే విడిచిపెట్టడు. నువ్వు ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నా, ఎంత బాధ ఉన్నా, చెప్పుకోవడానికి ఎవ్వరు లేరని ఏడుస్తున్నా ఒకవేళ దుఃఖపడొద్దు, దుఃఖపడొద్దు, నిజంగా భయపడొద్దు, బాధపడొద్దు. నేనేమైపోతానో ఏమొద్దు, నిన్ను ఏమి చేయడు నా దేవుడు ఉన్నాడు నీకు. ఆమేన్. జీవము కలిగిన దేవుడు ఉన్నాడు. కాబట్టి ఆయన నీకు ఆసన్నుడిగా ఉన్నాడు. అంటే ఆయన నీకు సమీపముగా ఉన్నాడు. అంటే ఆయన నీ దగ్గరే ఉన్నాడు. ఆమేన్ చెప్పండి. హల్లెలూయా. ఎంతమంది దేవుడు నా దగ్గర ఉన్నాడని విశ్వసిస్తారు? ఎంతమంది? ఏరా బాబు నువ్వు కూడా ఎత్తేరా బాబు, ఎత్తు, ఇలా ఎత్తు, చెయ్యెత్తు.
నా వైపు చూస్తే నీకు తెలుస్తుంది, దానంగా ఎందుకు చూస్తావు, నా వైపు చూస్తుండు అంతే, అలాగే ఉండు అంతే, లుక్ తిప్పుకో. హల్లెలూయా. అంటే దేవుడు మనకు ఆసన్నముగా, అంటే ఆయన మన దగ్గర నిలిచి ఉన్నాడు. కాబట్టి నువ్వు ఏడ్చే ఏడుపు చూస్తున్నాడు, విడిచే కన్నీళ్ళు చూస్తున్నాడు. ఆయన దేనిని వ్యర్థపరచడు. ఆమేన్. నిజం, మీ ప్రార్థన వ్యర్థమవదు, మీ కన్నీళ్ళు వ్యర్థము కాదు. మీరు చేసిన ఉపవాసములు ఉన్నాయి చూసారా, ఉపవాసాలు, ఎన్నో ఉపవాసాలు దేవుని సన్నిధిలో చేసే ఉంటారుగా. ఆ ఉపవాసములు ఒక్కటి కూడా వ్యర్థం కాదు. ఆమేన్. మీరు అనుకోవచ్చు, చేసిన ఉపవాసానికి ఇంకా ప్రతిఫలం రాలేదు, చేసిన వాటి ప్రార్థనకి ఇంకా జవాబు రాలేదు, నేను విడిచిన కన్నీళ్ళకి ఇంకా ప్రతిఫలం రాలేదని మీరు అనుకోవచ్చు. కానీ దానికి సమయము ఆసన్నమయ్యింది. ఆమేన్ చెప్పండి. అంటే దేవుడు ఏం చేయబోతున్నాడని అర్థం? ఇవ్వబోతున్నాడు. ఎలా ఇవ్వబోతున్నాడో మీరు చెప్పగలరంటే ఆయన మీకు ఆసన్నముగా ఉన్నాడు. ఆమేన్ చెప్పండి. అంటే ఆయన మీ సమీపముగా, ఏమయ్యా అని పిలుస్తాం. వినబడితే వస్తాడా, వినబడకపోతే వస్తాడా? వినబడితేనే వస్తాడు, వినబడకపోతే రాడు కదా. అప్పుడు మనం ఏమంటాం? ఏమి వినబడలేదా? వినబడలేదు కాబట్టి రాలే. ఇప్పుడు దేవుడు నీకు ఆసన్నమన్నాడు. చెవులు నిర్మించిన వాడు వినకుండునా, కర్లు నిర్మించిన వాడు చూడకుండునా? ఎందుకంటే ఆయన నీకు చెవుని నిర్మించాడంట. అంటే ఆయన నీ ప్రార్థన వింటున్నానని మీకు తెలియటానికి ఆ మాట అంటున్నాడు. ఆయన కర్లు నిర్మించాడంట, నువ్వు చేసిన కన్నీళ్ళు ప్రార్థన ఆయన చూచుచున్నాడంట. కాబట్టి దానికి ఫలము తప్పక వస్తుందండి. ఆమేన్, హల్లెలూయా. ఎందుకంటే అది పొంది ఉన్నామని ప్రార్థన చేయాలి. ఏం చేయాలండి? పొంది ఉన్నానని ప్రార్థన చేయటం ఏంటి? లేదండి, ఇంక వద్దండి పాస్టర్ గారు, ఇంక మీరు ఆ వ్యక్తి కోసం ప్రార్థన మానేయండి ఇంకా, ఎందుకంటే ఆ వ్యక్తి మారతారని నాకు నమ్మకం లేదు అంటాం మనం. మరి ప్రార్థన చేస్తున్నావుగా, కానీ ప్రార్థన చేస్తున్నాం, ప్రతి పూట మోకరించినప్పుడల్లా అడుగుతాం, ఆ వ్యక్తి మారాలి ప్రభువా. కానీ దేవుడు అన్నమాట ఏంటో తెలుసా? మారతారు అనే నమ్మకాన్ని ఉంచి ప్రార్థించాలంటే. అంటే ప్రార్థన అయిపోయిన తర్వాత నువ్వు అనుకోవాల్సింది ఏంటంటే, ఈ ప్రార్థనకు ప్రతిఫలం ఉంటుంది అని నువ్వు నమ్మాలి అని వాక్యం చలవిస్తుంది. ఆమేన్, హల్లెలూయా. నమ్మిన వానికే సమస్తమును, నమ్మకపోతే నువ్వు ఎంత మొరపెట్టినా వ్యర్థమే, ఎన్ని ఉపవాసాలు చేసినా వ్యర్థమే, ఎంత కన్నీళ్లు కార్చినా, బకెట్లు బకెట్లు విడిచినా వ్యర్థమే. ఎందుకంటే దానిలో ఏమీ లేదంట, చెప్పండి, నమ్మకత్వం లేదంట. ఒకవేళ నమ్మకంతో చేస్తే దానికి జవాబు వస్తుంది. ఆమేన్ చెప్పండి, హల్లెలూయా. నమ్మకస్తంతో కన్నీళ్ళు విడిస్తే దానికి జవాబు వస్తుంది. విడిచిన కన్నీళ్ళ దగ్గర నువ్వు అనాల్సింది ఒకటి ఏంటో తెలుసా? ప్రభువా, ఇంతవరకు నేను చేసిన ప్రార్థన నువ్వు విన్నావయ్యా. ఆమేన్. ఇంతవరకు నేను చేసిన ప్రార్థన నువ్వు విన్నావు, నాకు దానికి తగిన ఫలము నేను పొందుకుంటాను ప్రభువా. ఆమేన్.
ఏ ఫలము నీకు దొరకలేదనుకుంటున్నావో, ఇంకా నీకు జవాబు రాలేదనుకుంటున్నావో, విడిచిన కన్నీళ్ళు వ్యర్థమైపోయినాయి అనుకుంటున్నావు, చేసిన ఉపవాసం వ్యర్థమైపోయింది అనుకుంటున్నావేమో. ఒకవేళ నువ్వు చేసిన ఉపవాసం వ్యర్థము కాలేదు, విడిచిన కన్నీళ్ళు వ్యర్థము కాలేదు. దేవుడు తనకి తగిన ఫలము నీకు త్వరలో నా దేవుడు ఇవ్వబోతా ఉన్నాడు. ఆమేన్ చెప్పాలి. హల్లెలూయా. ఆ దేవుడు ఇవ్వబోతున్నాడు. ఎందుకంటే ఇప్పుడు నువ్వు నమ్మాల్సింది ఏంటి తెలుసా? ఇచ్చేసాడని నమ్మాలా? ఆమేన్ అనేది ఇక్కడ నేను బోధిస్తున్నాగా నా నోట నుంచి వచ్చే మాట ఏది నాది కాదండి, ఏది నాది కాదు. నా నోట నుండి ఇక్కడ నేను ఏమి మాట్లాడాను, ఒక మాట్లాడినా నేను అది బలపరచడానికి ఏమాత్రం ఉపయోగకరం ఉండదు. ఒక గంట నిన్ను బలపరుచుతుంది అంతే. పరిశుద్ధాత్మ దేవుడు మాట్లాడితే అది నిన్ను బలపరుచుతుంది. ఆమేన్ చెప్పండి. పరిశుద్ధాత్మ దేవుడు మాట్లాడితే నిన్ను బలపరుచుతుంది. ఆమేన్. పరిశుద్ధాత్మ దేవుడే నీతో స్వయముగా మాట్లాడగలిగితే ఆ మాట నీ హృదయంలోనికి ఏమైపోతుంది? బలపరచబడుతుంది. కాబట్టి నిన్ను నీవు బలపరుచుకోగలవు. దేవుని మాటలు వింటున్న మనల్ని అప్పటికప్పుడే కాదు, ఒక్కొక్కసారి ఎలాగుంటుందంటే వాక్యము వింటున్నప్పుడే మనం బలపడతాం. చెప్పండి, వాక్యము వింటున్నప్పుడే బలపడతాం. వాక్యం విన్నంతసేపు మనకేమనిపిస్తుంది తెలుసా? ఉంటే ఎలా ఉండాలి, బ్రతికితే ఎలా బ్రతకాలి, ప్రార్థన అంటే ఎలా చేయాలి, ఉపవాసం అంటే ఎలా ఉండాలి, దేవుని సన్నిధిలో కన్నీళ్ళు విడవటం అంటే ఇది, ఇలా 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 ఉండాలి. వాక్యం వినేటప్పుడు అనిపిస్తూ ఉంటుంది మనకి, అబ్బా ఇలా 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 చేస్తే భక్తి బాగుంటుందా అని అనిపిస్తుంది. కానీ ఒక్కొక్కసారి ఆ వాక్యమును విన్న వెంటనే మనం మందిరంలో నుంచి బయటికి వెళ్ళగానే ఆ వాక్యం ఏమవుతుందంట? ఎందుకంటే అపవాది వచ్చే వాక్యమును బైబిల్లో రాయబడిన మాట వాడు ఏం చేశాడు? నీ హృదయంలో నుంచి వెత్తుకెళ్ళిపోయాడు అంటుంది. వెత్తుకెళ్ళిపోయిన తర్వాతే వెంటనే ఆ విశ్వాసంలో నుంచి అవిశ్వాసంలోకి వస్తాం అనమాట. ఈ విశ్వాసంలో ఇప్పుడు దాకా బలపడ్డాం దేవుని సన్నిధిలో, ఎలా ఉంటాను ప్రభు, ఎలా జీవిస్తాను ప్రభు, ఎలాగే బ్రతుకుతాను ప్రభు అని మాట ఇచ్చేస్తాను దేవుని సన్నిధిలో. కానీ వాక్యమును అపవాది ఎత్తుకెళ్ళిపోవటం వల్ల ఏమైందో తెలుసా? ఆ వాక్యము విని నువ్వు బయటికి వెళ్ళిన తర్వాత వెంటనే ఎలా మర్చిపోయావో నీ జీవితంలో మళ్ళీ రానున్న ఆ కష్టాలన్నీ అనుభవించాల్సిందే. మళ్ళీ ఆ పరిస్థితి నీ జీవితంలో మళ్ళీ ఎదుర్కొంటావు అంతే. కానీ ఆ వాక్యమును వింటున్నంతసేపు నిన్ను నీవు ఎలా బలపరుచుకున్నావో అలాగే ప్రతి దినము నిన్ను నీవు బలపరుచుకోవాలి. ఆమేన్ చెప్పండి. ప్రతి దినం ఏం చేయాలి మనల్ని? నిజమండి, ఆదివారం ఒక్కరోజు వచ్చి దేవుని సన్నిధిలో బలపరుచుకోలేము. ప్రతిరోజు నిత్యము నీ ఇంటన నువ్వు నీ కుటుంబం అంతా కూడి కలిసి ప్రార్థిస్తే నిన్ను నీవు బలపరుచుకుంటావు. ఆమేన్. దేవుని సన్నిధిలోనికి దేవుడు ఎందుకు వారం వారం తీసుకొస్తున్నాడో చెప్పాను మీకు. దేవుని సన్నిధిలో ఉండటం వల్ల మనము దుష్టులకు దూరంగా బ్రతికింపజేసేది దేవుని వాక్యం. కాబట్టి దుష్టుల లోకంలో మనల్ని బ్రతికి మనల్ని మనం నశింపపోకుండానట్లుగా దేవుడు మనల్ని బ్రతికింప చేయాలని తన యాజకులను ఇక్కడ నిలబెట్టి ప్రతి వారము దేవుని వాక్యాన్ని మనకు అందిస్తూ మనల్ని ప్రతి వారము ప్రభు బలపరుచుతూనే ఉంటున్నాడు. కానీ నీ ప్రయాసము, నీ భారమును బట్టి ఆ బలములో నుంచి బలహీనతలోనికి వెళ్ళిపోతున్నావు అంతే. దీన్ని పొందలేకపోతున్నాను, దీన్ని సాధించలేకపోతున్నాను, ఇది నా జీవితంలో ఏమీ కావట్లేదు అని మనం అనుకుంటున్నాం అంతే. కాదు, కాదు, కాదు. నీ దేవుడు ఇచ్చే దేవుడే కానీ తీసుకునే దేవుడు కాదు. ఒకవేళ తీసుకున్నాడంటే, ఇందాక అమ్మగారు అన్నారు, తీసుకున్నాడు. ఎవరు తీసుకున్నారు? ఇచ్చిన వాడే తీసుకున్నాడు అన్నాడు. ఎంత గొప్ప గుణం ఇది. ఇప్పుడు మన దగ్గర ఒక వస్తువు ఉందనుకోండి, ఆ వస్తువు పోయినప్పుడు మనం ఏమంటాం తెలుసా? ఈ వస్తువు పోయిందండి, ఇది పోతుందని అనుకోలేదండి అని అంటాం. నేను అంటాను, ఇలా అనొద్దు. ఎలా అనాలి తెలుసా? ఇది దేవుడు ఇచ్చాడండి, కానీ మళ్ళీ ఎవరు తీసుకున్నాడు అనొచ్చుగా ఒకసారి. అలా అన్నామనుకో దేవుడు సంతోషిస్తాడుగా. ఎందుకంటే యోబు తన జీవితంలో అన్నీ కోల్పోయిన తర్వాత అంటున్న మాట, అసలు అసలు అంత విశ్వాసం ఎవరికి ఉంటుందని అంటాను నేను. చిన్న చిన్న విశ్వాసంలోనే మనం అవిశ్వాసంలో పడిపోతున్నాం. ఏదైనా నీ జీవితంలో అనుకోని ఏదైనా చిన్న జరిగితే అవిశ్వాసంలో పడిపోతూ ఉంటాం. ఏదైనా అనుకోని సంఘటన ఏదైనా చిన్న జరిగితే, దేవుడు ఎంత అన్యాయం చేస్తాడేంటి, ఇలా చేస్తాడని అనుకోలేదే, ఇలా అవుతుందని అనుకోలేదే, ఇలా ఉంటానని అనుకోలేదే, ఇలా ఉంటానని నేను నా కుటుంబం నేను అనుకోలేదే అని అవిశ్వాసంలో పడిపోతూ ఉంటాం. కానీ దేవుడి పట్ల నీకు ఉండాల్సిన విశ్వాసం ఏంటో తెలుసా? ఇలా ఉన్నానంటే దేవుడు ప్రణాళికలో ఏదో ఉందని గ్రహించు. ఆమేన్. నిజం, దేవుని ఉద్దేశంలో ఏదో నేను, ఏమండి, మీరు శ్రమ పడే కొలది దేవుని పనిలో బలముగా వాడబడతారండి. ఆమేన్. నేను ఇదొక్కటి నేను సూటిగా చెప్పగలను, నువ్వు శ్రమ అనుభవించు కొలది దేవుడు నిన్ను విస్తరింపు చేస్తూనే ఉంటాడు. శత్రువు చేతి నుండి అనుక్షణము నిన్ను తప్పిస్తూనే ఉంటాడు. శత్రువు నీ మీద అనేక ఎత్తుగడలు వేయొచ్చేవాడు. నిన్ను పాడు చేయాలని, నిన్ను నిర్మూలపరచాలని, నీ ఆత్మీయ జీవితాన్ని కూలగొట్టాలని, నీ వ్యక్తిగతమైన అనుభవాన్ని పాడు చేయాలని, నీ ఉపవాసపు జీవితాన్ని చెడపాలని, నీ ప్రార్థనా జీవితాన్ని పాడు చేయాలని ఈరోజు వాడు వేసే ఎత్తుగడలు అన్నీ ఇన్ని కాదండి, ఎన్నో ఉన్నాయి, ఎన్నో ఉన్నాయి, ఎన్నో ఉన్నాయి. వాటిని ఈరోజు మానవుడు గ్రహించలేకపోతున్నాడు. నీ ఆత్మీయ జీవితాన్ని పాడు చేయడానికి ఎన్నో విధాలుగా దేవుడు మన ముందు ఎన్నో, క్షమించాలి, అపవాది మన జీవితం ఎదుట అనగా నీ ముందు ఎన్నో ఆయుధాలు పెడుతున్నాడు వాడు నిన్ను నిర్మూలపరచడానికి. అందులో ముఖ్యమైన ఆయుధము ఇదే. ఏది ఇది? అందులో ముఖ్యమైన ఆయుధం ఏదైనా ఉన్నది నిన్ను పాడు చేసేదంటే ఫోన్ ఒక్కటే. ముందుగా దీన్ని గ్రహింపజాలు వాడు ఎవరు గ్రహించగలుగుతున్నారు ఈరోజు? నా జీవితాన్ని పాడు చేసేదాన్ని నేనేమనాలో తెలుసా? ప్రభు అది నాకు దూరంగానే ఉండునుగాక అని చెప్పుకోవాలి. ఆమేన్. నిజమండి, నీ ఆత్మీయ జీవితాన్ని చెడిపేదాన్ని ఎప్పుడు దూరంగా పెట్టు. నీ ఆత్మీయ జీవితం ఇది పాడవుతుంది దీనివల్ల అని అనుకుంటే దానికి దూరంగానే బ్రతుకు. నిన్ను కొన్ని కొన్ని స్థలాల్లోనికి వెళ్ళినప్పుడు అక్కడ నా ఆత్మీయ జీవితాన్ని చెడిపింది నాకు అనిపిస్తే ఆ స్థలానికి మళ్ళీ పోలేదు, నేను పోను.
అలా పోతే దేవుని చేత నేను విసర్జించబడిన వాడిని అవుతాను. అలా మీరెవరు కాకుండానట్లుగా మనం ఉండాలంటే నిన్ను చెడిపేది ఏదైతే ఉందో ఆ చెడిపేదాన్ని ఎలా పెట్టాలి మనము? అంతే. నీ ఆత్మీయ జీవితాన్ని పాడు చేసేది ఏదైనా సరేనండి, దానిని నువ్వు దూరంగా ఉండటం వల్ల నీ ఆత్మీయ జీవితాన్ని కాపాడుకోగలవు, దేవునితో సహవాసం చేయగలవు. ఈ భూమి మీద నువ్వు అనుకున్నవి దేవుడు ఇస్తానని సమస్తాన్ని సమకూర్చి నీకు ఇవ్వగలవు. చప్పట్లు కొట్టాలా అన్నిటినీ. నువ్వేది సాధించలేకపోతున్నాను అనుకుంటావో అన్నిటినీ సాధింపజేస్తాడు నా దేవుడు. ఆమె హల్లెలూయా. నేను దేనిని పొందలేకపోతున్నాను అనుకుంటావో దానిని పొందినట్లుగా నా దేవుడు చేస్తాడు. ఎందుకంటే దేవుడి కొరకు నీ ఇష్టాలు చంపేసుకుంటుంటే దేవుడు ఏం చేస్తాడండి? దేవుడి కొరకు నీకు అది ఇష్టమే కానీ విడిచిపెట్టేస్తావు. దేవుడి కొరకు నువ్వు అనుకున్నది, నాకు ఇది కావాలి, నాకు ఇది ఉండాలని అనుకున్నవన్నీ కూడా అది దేవుడికి నచ్చలేదని వదిలేస్తే దేవుడు నిన్నెందుకు వదిలేస్తాడు? ఎందుకంటే దేవుడికి ఇష్టమైంది చేసేవారిని దేవుడు ఎప్పుడు వదిలేడు. ఆమేన్ చెప్పండి. దేవునికి ఇష్టమైంది చేసేవారిని దేవుడు ఎప్పుడు విడిచిపెట్టాడు. ఆమె హల్లెలూయా. కాబట్టి ఇదిగో ఇది నీ ఆత్మీయ జీవితాన్ని చెడపటానికి అది చిన్నదిగానే మొదలవుతుంది కూడా దాని నుండి. అవునా అండి? చిన్నదే. ఏమనుకుంటామంటే ఒక ఫోన్ వచ్చింది మాట్లాడదాం అని అనుకున్నావు, ఆ ఫోను అంత ఇంపార్టెంట్ కాదు, అయినా సరే నువ్వేం చేయాలంటే ఆ ఫోన్ తీసుకున్నావు, ఏంటి టైంలో చేశాడు అని అనుకుంటావు, కానీ మాట్లాడుతావు, మొదలుపెట్టి ఎప్పుడు ఆపుతావో ఎక్కడ ఆగుతావో కూడా నీకే తెలియదు. ఎంత సమయాన్ని దీనికి అప్పగించేస్తావో నీకే తెలీదు. గంటలు గంటలు ఈరోజు నిజంగానండి యవ్వనస్తులు కావచ్చు, అనేకులు ఎంతోమంది ఇళ్లల్లో ఉండి, మీరు కూడా ఇంటిలో ఉన్నప్పుడు ఖాళీ సమయాన్ని చూసుకుంటూ ఇగో టైము దీనికి ఉపయోగించొద్దు, మీరు ఉపయోగించొద్దు. ఖాళీగా ఉన్నావా ఒక్క పని చేయాలి మనం. ఏం చేయాలి చెప్పండి? మీ గదిలోనికి వెళ్ళి తలుపులు వేసుకుని రహస్యమని చూస్తున్న తండ్రికి పదాక ప్రార్థన అంటారు ఏంటి పాస్టర్ గారు? ఎందుకంటే నా దేవుడికి ప్రార్థన చేయవారంటే ఇష్టం. చప్పట్లు కొట్టాలి మరి. నా దేవుడికి ప్రార్థన చేయవారంటే ఇష్టము, నా దేవుడికి ఉపవాసము చేయవారంటే ఇష్టము, నా దేవుడికి పరిశుద్ధంగా బ్రతుకువారంటే ఇష్టము, నా దేవుడికి ఆయన కొరకు సమస్తాన్ని విడిచి బ్రతుకువారంటే ఇష్టము. చప్పట్లు కొట్టాలి మళ్ళీ. నా దేవుడికి ఎవరిష్టమో దేవుడి వాక్యం సెలవిస్తుంది. ఎవరిష్టం అంటే ఆ వారి ఇష్టములను చంపుకున్న వారే దేవుడికి ఇష్టం. ఆమేన్. నీకు ఈ భూమి మీద ఏదైతే ఇష్టమో, నిజమండి, నిజం. ఏది ఇష్టం? నాకు నా కుటుంబం ఇష్టం, చంపేసుకోమని దేవుడు చెప్పలేదుగా, కలిసి ప్రార్థించండి అన్నాడు. భర్త ఇష్టం చంపేసుకోమని అనలేదు కదా, భార్య ఇష్టం చంపేసుకోమని అనలేదు కదా. కలిసి వారు ఇరుగురు ప్రార్థించినప్పుడు తప్ప ఎప్పుడు ఎడబాసు బ్రతకొద్దు, సాతాను చేత శోధింపబడొద్దు అన్నాడు దేవుడు. వాటిని విడిచిపెట్టమనలేదు కదా.
పనికిరాని మాటలు, వ్యర్థమైన మాటలు, వ్యర్థమైన కార్యములు దీనిలో నుండి చూస్తూ ఈరోజు మాట్లాడుతూ ఎంతో మంది వారి జీవితాలు దేవుడికి దూరం చేసేసుకుంటున్నారండి. అసహ్యకరమైన చూస్తూ, అసహ్యకరమైన మాటలు ఇందులో నుంచి మాట్లాడుతూ, అవమానకరమైన పరిస్థితులు ఈ ఫోన్ల ద్వారా ఈరోజు ఆత్మీయ జీవితాన్ని చెడపటానికి మారణ ఆయుధం ఏదైనా ఉందంటే ముందు నేను అంటాను ఈ ఫోనే. నేను అంటాను ఇది ఆత్మీయ సంపే ఆయుధం, ఇది నీ ఆత్మీయతను చంపే ఆయుధం. ఇది దేవుడు ఇవ్వలే, ఎవరిచ్చాడు? ఏం చెప్పరండి. నిజమండి, ఈరోజు ఫోన్ కోసం ఇలా చెబుతున్నానని ఒకవేళ ఎవరన్నా చూసి ఇబ్బంది పడి బాధపడితే నన్ను క్షమించాలి. దీనిని నీ అవసరత కొరకు వాడు, నీ ఉద్యోగం కొరకు వాడు, నీ చదువు కొరకు వాడు, నీ వ్యాపార నిమిత్తం వాడు. ఎందుకంటే దీనిని తగుమట్టుకు నువ్వు అది అంటే దీనికి నీ అవసరతను ఉపయోగించబడటానికి మాత్రమే ఉపయోగపడాలి తప్ప అవసరతను మించి దీనిలోనికి నువ్వు వెళ్ళిపోతే నీ జ్ఞానమును చెడిపేది, నీ పవిత్రతను చెడిపేది, నీ జీవితాన్ని పాడు చేస్తుంది. దేవుడి నుంచి తన్నితే నేల మీద పడిన ఆ సాతానుగాడిని పోలి మన జీవితం ఆత్మీయతలో నేలకు పడి ఏడాల్సిన బ్రతుకొస్తుంది. కాబట్టి ఇది చాలా ప్రమాదం అండి, చాలా ప్రమాదం. అమ్మో, అందుకనే చాలా జాగ్రత్తగా బ్రతకాలి మనం. వీటిని ఎంతగా నీ ఆత్మీయ జీవితాన్ని పాడు చేసేది అంతగా నీకు దూరంగా పెట్టి బ్రతకమనుకోండి, అసలు అంతగా మనం దేవుడి దగ్గరగా బ్రతకగలం. ఆమేన్ చెప్పండి, అంతగా మనం దేవుడికి దగ్గరగా. ఎందుకంటే దీని అంత సమయము గంటలలో తినేస్తుందండి, గంటలలో తినేస్తుంది. జాగ్రత్తగా గ్రహించగలిగితే నీ ఆత్మీయ జీవితాన్ని ఒకవేళ చెడిపోయేటట్టుగా అది ప్రవర్తించడం మొదలుపెట్టిందంటే దానికి నువ్వు దూరంగా ఉండాలంతే. ఆమేన్, హల్లెలూయా. నిజం, నువ్వు బయటికి వెళ్ళినప్పుడు కూడా నీ ఆత్మీయ జీవితాన్ని చెరిపేవారు ఎవరన్నా ఉంటే వాళ్ళకి కూడా నువ్వు దూరంగా బ్రతుకుట నీకు మంచిది. ఆమేన్. అది నీకు శ్రేష్టం బిడ్డ. నీకు నీ ఆత్మీయ జీవితాన్ని పాడు చేసేయాలి అని ఎవరైనా అనుకున్నప్పుడు వాళ్ళకి దూరంగా బ్రతుకు. నీ ఆత్మీయ జీవితాన్ని బలపరుచుకోవటానికి ఉపయోగకరం ఏదైనా ఉంటే కనిపెట్టు. నీ ఆత్మీయ జీవితానికి ఉపయోగమైనది ఏదైనా ఉంటే కనిపెట్టు. దానితో సహవాసము, పరిశుద్ధులతో సహవాసము చేయుట అది నీకే శ్రేష్టమైన వాక్యము సెలవిస్తూ ఉంది. కాబట్టి నువ్వు చేసే సహవాసము నీ ఆత్మీయ జీవితాన్ని చెడిపేది కాకూడదు. నీ ఆత్మీయ జీవితాన్ని బలపరిచే దానితో నువ్వు ఉండగలిగితే అది నీ బలపరిచేదంటే నేను అంటాను దేవుని వాక్యం ఒకటేనండి. ఏంటిది? దేవుని వాక్యం ఒకటే. నేను ఒక్కొక్కసారి ఒక్కొక్కరి ఇంటి ప్రార్థనకి వెళ్ళేటప్పుడు అక్కడ ఏదో ఒక సీరియల్ చూస్తూ ఉంటారు, ఏదో ఒక సినిమా చూస్తూ ఉంటారు, ఏదో ఒక పాట చూస్తూ ఉంటారు. సడన్గా నేను వెళ్ళాను అనుకోండి, అయ్యగారు వచ్చారు అయ్యగారు వచ్చారు కట్టేస్తూ ఉంటారు వాళ్ళు. అలా చూసేది ఏంటి? సీరియల్ చూస్తారు, సినిమాలు చూస్తారు, పాటలు చూస్తారు వాళ్ళు. అంటే అయ్యగారు చూసి, అయ్యగారు ఎందుకు చూస్తాడు? అయ్యగారి కంటే ముందు దేవుడు చూశాడుగా. అయ్యగారి కంటే ముందు ఎవరు చూశాడు? దేవుడు చూశాడుగా. మనం ఏం చేస్తామంటే అయ్యగారు వచ్చారు చూసి, అయ్యగారు ఏం చూడలేదు, అయ్యగారి కంటే ముందు పరమ తండ్రి చూశాడు. లేదండి, ఇప్పుడేనండి, ఇప్పుడే వాక్యం అయ్యి అది మొదలైంది. ఏమయ్యి?
ఇప్పుడే వాక్యం పెట్టాను, ఎవరిదో వాక్యం వింటున్నాను, వాక్యం ఏంటంటే అది ఇప్పుడే అయిపోయి రెండోది ఇది ప్లే అయిపోయింది గబుక్కుని. అంటే మనం చూసేటప్పుడు మనకి వాళ్ళు చెప్పే సాకులు అనమాట ఇవి. అయితే అపవాది అనుకుంటారు, ఏంటి ఇంత సులువుగా ఏం చేస్తున్నాం అంటే అబద్ధమాడుటకు జనుకువాడు ఎవడు? వాడు ఎవడండి? వాడు అపవాదిగాడు. అంటే అబద్ధం ఆడేటట్టు చేసేవాడు ఎవడు? అంటే ఇప్పుడు అబద్ధం మనం ఆడేమంటే అపవాది అతి సమీపముగా ఉన్నాడు కదా, ఉంటేనే మనం ఏం చేస్తాం? అంతేనండి. కాబట్టి అబద్ధం ఆడకు. మరొకటి ఏంటంటే ఏదో చూద్దామని పెట్టి ఏదో చూడకు. హల్లెలూయా. నిజమండి, మీ ఏది చూద్దామని ఆన్ చేసావో అదే చూడు, ఏది చూడాలని అనిపించిందో అదే చూడు. అదే చూస్తూ నీ ఆత్మీయ జీవితాన్ని రోజు రోజుకి బలపరుచుకొనగలిగితే నీతిమంతులకి ఆయన ఆసీనుడై ఉన్నాడు. ఆమేన్. నీతిమంతులు రక్షించువాడే ఉన్నాడు, కాపాడువాడే ఉన్నాడు. లేచి నిలబడండి. ఈ స్థితిలో ఉన్నానంటే, ఇంకా బ్రతికున్నానంటే నీ కృపా, నీ కృపా. అందరూ కలిసి పాడదాం. ఈ స్థితిలో ఉన్నానంటే, ఇంకా బ్రతికున్నానంటే నీ కృపా, నీ కృపా, నీ కృపా, ఇది నీ కృపా, నీ కృపా, నీ కృపా, నీ కృపా, ఇది నీ కృపా. ఈ స్థితిలో ఉన్నానంటే, ఇంకా బ్రతికున్నానంటే నీ కృపా,
నీ కృపా.
కష్టకాలమందు నా చెంత చేరి కన్నీళ్లు తుడచి నన్నాదరించినది. కష్టకాలమందు చెప్పాలి,
నా చెంత చేరి
కన్నీళ్లు తుడచి నన్నాదరించినది నీ కృపా, నీ కృపా, నీ కృపా, ఇది నీ కృపా, నీ కృపా, నీ కృపా, నీ కృపా, ఇది నీ కృపా. ఈ స్థితిలో ఉన్నానంటే చెప్పాలి,
ఇంకా బ్రతికున్నానంటే
నీ కృపా, నీ కృపా. మూర్ఖులగు ఈ తరముకు నన్ను వేరు చేసి పరలోక పౌరత్వం నాకు ఇచ్చినది. మూర్ఖులగు ఈ తరముకు, హల్లెలూయా,
వేరు చేసి
పరలోక పౌరత్వం నాకు ఇచ్చినది నీ కృపా, నీ కృపా. హల్లెలూయా.
నీ కృప,
ఇది నీ కృపా, నీ కృపా, నీ కృపా, నీ కృపా, ఇది నీ కృపా. ఈ స్థితిలో ఉన్నానంటే, ఇంకా బ్రతికున్నానంటే నీ కృపా, నీ కృపా. దేవదూతలే చేయని ఈ దివ్య సేవను అల్పుడునైనా నాకు అప్పగించినది. ఆమేన్. తలే చేయని ఈ దివ్య సేవను అల్పుడునైనా నాకు అప్పగించినది నీ కృపా, నీ కృపా, నీ కృపా, ఇది నీ కృపా, నీ కృపా, నీ కృపా, నీ కృపా, ఇది నీ కృపా. ఈ స్థితిలో ఉన్నానంటే, ఇంకా బ్రతికున్నానంటే నీ కృపా, నీ కృపా. చెప్దాం. నీ కృపా, నీ కృపా, నీ కృపా, నీ కృపా, నీ కృపా, నీ కృపా.